చేస్తారు. ఈ మంత్రం ఏమిటో అర్థం ఏమిటో తెలుసా? నాకేం తెలుసండి, ఏమీ తెలియదు. కానీ పుస్తకాల్లో ఇది రాసి ఉంటుంది, దీని అంతరార్థం ఇది, ఇది నీకు తెలిస్తే నువ్వు అందరికీ చెబుతావు. అవతలవాడు చేయించుకునేవాడు శ్రద్ధగా చేసినా లేకపోయినా నువ్వు శ్రద్ధగా చెయ్యి, నీకు వస్తుంది ఫలం, వాళ్ళకు వస్తుంది. వాడు శ్రద్ధగా ఉన్నాడా లేదా నువ్వు అశ్రద్ధగా ఉండకు అని ఎలా ఉండాలో, పురోహితుడు ఎలా జీవించాలో అలా చెప్పిన మహానుభావులు ఆయన అనేక విషయాలు అలా చెప్పారు. ఆయన దారిలో ఆయన మార్గంలో నడుస్తూ ఆయన ఎదురుగుండా పెట్టుకుని ఆయన దయ వల్ల అన్నం తింటున్నాం. ఇవాళ అన్నం దొరుకుతోందంటే పిల్లలందరికీ ఆయన దయ అండి, ఆయన అనుగ్రహం. కరోనాలో ఆయన పెట్టింది, ఆయన ఫోటో చూస్తే ఆ ఫోటోలోంచి వైబ్రేషన్స్ నడిపించాయండి మమ్మల్ని. ఆ వేద పాఠశాల 2-3 సంవత్సరాలండి. కరోనా ఒక సంవత్సరం ఉంది, ఆ 20, 21, 22 అలా పట్టుకుని పీడించేసింది కదండి బాబు. ఒక్క అనారోగ్యం కానీ ఒక్క బిళ్ళ కానీ వేసుకోలేదు. ఆయన దయతో బాగా జరిగింది. ఆయన దయ వల్లే వెనకాల ఇదంతా బలం అయింది. కాబట్టి దీనికి అందరూ సహకారం చేశారండి. ఇక్కడ hyderabadలో పెట్టడం చేత అందరికీ దగ్గరగా ఉంది ఇది, అందరూ రావడానికి కూడా వీలుగా ఉండి వచ్చి కాస్త ఆ కరోనా తగ్గిన తర్వాత అప్పుడు మేము కోలుకున్నాం, అందరూ కోలుకున్నారు, లోకం అంతా సుభిక్షంగా ఉంది. కరోనాలో చనిపోయిన వాళ్ళకి ఏదైనా చెయ్యాలి, పిల్లలకు అలవాటు అవుతుందని ఎవరైనా చనిపోయి ఉండి వారికి సంస్కారాలు చేయలేకపోయారు, భయం వేసి వెళ్ళలేదు అక్కడికి, అలాంటి స్థానానికి వెళ్ళలేకపోయారు. గవర్నమెంట్ వాళ్ళే సంస్కారాలు చేసేసారు. అలాంటి పరిస్థితులు కూడా వచ్చాయి. తండ్రి కొడుకు కూడా లేకుండా వెళ్ళిపోయారు అప్పుడు. అలాంటి పరిస్థితుల్లో అలాంటి వాళ్ళకి వైదిక సంస్కారాలు లోపం అయ్యాయి, జరగలా ఏమీను. అలాంటి వాళ్ళందరికీ జీవుడు, ఒక ఆవిడ అడిగారు, ప్రతి నెల హోమం చేస్తున్నామమ్మా చండీ హోమం అంటే, చండీ హోమం దేశంలో అందరూ చేస్తారండి, వీళ్ళంతా జీవులు ప్రాణాన్ని వదిలేసి వెళ్ళిపోయారు, వాళ్ళు సంస్కారాలు జరగలేదు, వాళ్ళకి ఏదైనా చెయ్యండి, హోమాలు అందరూ చేస్తారు, వాళ్ళకి ఏం చేస్తున్నారు మీరు, తల్లిదండ్రి కొడుకులు కూడా లేరు, అలాంటి వాళ్ళకి ఏం చేస్తారంటే అప్పుడు నాకు ఏదో ప్రేరణ కలిగిందండి. అడిగి అప్పుడు పుష్పగిరి పీఠాధిపతులు శ్రీ శ్రీ విద్యాశంకర భారతీ స్వామి వారి దగ్గరికి వెళ్తే, చాలా ఉత్తమమైన పనిది, అలాంటి జీవులకే వదిలిపెట్టాలయ్యా ఈ గణపతి హోమాలు అవి తర్వాత చేతి అని ముందు అది చేద్దామన్న. అనేవాడికి ఎంతమంది అయితే ప్రాణం వదిలిపెట్టేసి వెళ్ళిపోయి సంస్కారాలు లేకుండా వెళ్ళిపోయారో ఆ జీవులందరికీ కూడా శాశ్వతమైనటువంటి బ్రహ్మ సాయుధ్యం, విష్ణు సాయుధ్యం, రుద్ర సాయుధ్యం కలగడం కోసం ఆయన ప్రత్యక్షంగా కాశీ వచ్చి 3 రోజుల నుండి అన్ని జరిపించి 7 నదుల దగ్గర చేసి ఆయన దండం మించి ఎప్పుడు ఎవరు ఏ స్వామీజీ కూడా ప్రతిష్టలు కడతారు, అలాగే కుంభాభిషేకాలు కడతారు తప్ప ఇలాంటి కార్యక్రమాలకి రారండి. ఆయన దేశం కోసం చేసే కార్యక్రమం, జీవులందరూ ఉద్ధరణ కోసం చేసేది, నా ధర్మానికి ఇది ఇబ్బందిగా ఉన్నప్పటికీ కూడా నేను వస్తా అని ఆయన వచ్చి గయ దగ్గరికి వచ్చి విష్ణుపాదాల దగ్గరికి వచ్చి ఆయన దండాన్ని తీసుకుని క్షీరం తెప్పించి అకారం పేరుతో ఎంతమంది అయితే మరణించి వారికి సంస్కారాలు జరగలేదు, ఇకారం పేరుతో ఎంతమందో ఆ అకారాది క్షకారంతం దాకా ప్రతి వాళ్ళకి, చిన్నలకి, పెద్దలకి అందరికీ కూడా ఆయన దండం మించి విష్ణుపాదాల మీద క్షీరంతో తర్పణం చేశాడు. ఈ మా సంస్థ తరఫున చేయించాం. కాబట్టి ఆయన ఆశీస్సులు. అంటే ఎందుకు చెబుతున్నానంటే ఇవన్నీ ఏదో మీ అందరం చూడంగానే ఇలా జరుగుతూ ఉండగా ఆయన వచ్చి బ్రహ్మ కపాలంలో పూర్తిగా జీవులందరికీ అక్కడ పూర్ణాహుతి చేసి వారందరికీ శాశ్వత విష్ణులోక సాయుధ్యాన్ని కలిగేటట్టుగా వాళ్ళు యజ్ఞం చేసి సుదర్శన యజ్ఞం చేసి ఆ యజ్ఞ ఫలాన్ని వాళ్ళందరికీ ధారపోసేసాం. అది స్వామివారి యొక్క ఇది. అందువలన ఇప్పుడు ఎందుకు చెప్పానంటే ఈ పాఠశాల గురించి మీకు ఎందుకు ఈ పిల్లలు ఎందుకు కూర్చున్నారో తెలియదు, ఈ కార్యక్రమం ఏంటో తెలియదు. 2 కార్యక్రమాలండి ఇవాళ. ఈ పాఠశాలలో విద్య పూర్తి చేసి ఇన్నాళ్ళు ఇన్ని కష్టాలు పడి ఇంత చదువుకుని ఆపకుండా 4 రోజులు ఎవరు పిల్లల్ని కూడా పట్టుకెళ్ళిపోకుండా మరి నిర్విఘ్నంగా 4 సంవత్సరాలు కష్టపడి చదివిన 5 విద్యార్థులకి Chaganti Koteswara Rao గారితో కాశీలో మొన్నే నవంబర్లో సన్మానం చేయించాను. కానీ ఇంకా కొద్దిగా 2-3 నెలల్లో చదువు పూర్తి ఉండిపోయింది. ఆ చదువు అయిన తర్వాత మీకు 25,000 రూపాయలు పారితోషికం ఈ సంస్థ నుంచి ఇద్దామని చెప్పి సంకల్పం చేశాం. అప్పుడు డబ్బులు ఇవ్వలేదు, అప్పుడు డబ్బులు లేక ఒకటిను వీళ్ళకి కోర్సు అవ్వక ఒకటిను, అప్పుడు చాలా పెద్ద ఖర్చు పెట్టి చేశాం కదండి. సరే, ఆ డబ్బులు ఇప్పుడు సమకూరాయి. ఒక్కొక్కరికి 25,000 రూపాయల చొప్పున ఒక 5గురికి పూర్తి అయిపోయిన వాళ్ళకి వీళ్ళు రేపటి నుంచి సమాజంలో అన్ని కార్యక్రమాలు చేయించడానికి సంపూర్ణమైన అర్హత వచ్చింది. తిరుమల తిరుపతి దేవస్థానం పండితులు వచ్చి వీళ్ళకి పరీక్ష చేసి వీళ్ళ సర్టిఫై చేశారు. అదే కాకుండా కేంద్ర ప్రభుత్వం వారు సాందీపని గురుకుల్ ట్రస్ట్ ఉజ్జయిని నుంచి వాళ్ళు కూడా వీరిని సర్టిఫై చేశారు. ఈ పిల్లలు సర్వసమర్థులై మొత్తం మీద ఉత్తీర్ణులయ్యారని వారు రాసిచ్చారు. వారిద్దరు సర్టిఫికెట్తో పాటుగా మన తన సంస్థ తరఫున ఒక 5గురికి మీ అందరూ అభినందిస్తారని, మీ అందరూ ఆశీర్వదిస్తారని మీ ఎదురుగుండా ఈ ముందు ఈ కార్యక్రమం చేసి తర్వాత మన మామిడి గిరిధర్ మామిడి గారు, ఆయన మనం కాశ్మీర్ పెడుతున్నాం కదండి. అసలు ఈ కాశ్మీర్ గురించి ఒక్క నిమిషం చెబుతాను, ఎక్కువసేపు చెప్పను. కాశ్మీర్ గురించి ఆయన 2012 నుంచి 2013 నుంచి కాశ్మీర్ వెళ్ళడం, ఆ కాశ్మీర్లో సరస్వతీదేవి అమ్మవారిని వాళ్ళు ఆక్రమించారు కదా పాకిస్తాన్ వాళ్ళు, ఆ ఆలయాన్ని ధ్వంసం చేశారు, మనకు లేదు. అక్కడ పండితులు ఉండి సర్వజ్ఞపీఠం కదండి, సరస్వతీదేవి అంటే అన్ని శాస్త్రాలు వేదాలు అక్కడే ఉండాలి. మరి అలాంటిది సరస్వతి లేకుండా పోయింది, పండితుల్ని కూడా ఊచకోత కోసి చేసేశారు, ఏమీ లేకుండా అయిపోయింది. ఏదో ఆ జలపాతాలు ఆ లోయలు తప్ప ఆ కాశ్మీర్లో ఏం లేకుండా. కాశ్మీర్లో శైవం అంతా అక్కడే ఉండేది. కాశీ నుంచి కూడా కాశ్మీర్ వెళ్ళి చదువుకునేవారు కాశ్మీర్ శైవం అని వాళ్ళంతా చెబుతూ ఉంటారు. పుష్పగిరి స్వామి వారు చెబుతున్నారు, మా మూలం మహాపండితులంతా కాశ్మీర్ వెళ్ళి చదువుకునేవారు, అక్కడే ఉండేవారు, అక్కడి నుంచే వచ్చింది ఈ పుష్పగిరి మొట్టమొదటి పీఠాధిపతి కూడా అక్కడి నుంచే వచ్చారు. అదే సర్వ విద్యలకి మూలం కాశ్మీరమే అని చెప్పారు ఆయన. అందువల్ల కాశీ నుంచి కూడా కాశ్మీర్ వెళ్ళి చదువుకునే వాళ్ళ సందేహాలు ఉంటాయి. అలాంటి సర్వజ్ఞ పీఠంలో ఆ గిరిధర గారు, అంటే ఇప్పుడు కాదు, 2012 370 ఆర్టికల్ ఉన్న రోజుల్లో కూడా, చాలా భయంకరమైన కష్టాలున్న రోజుల్లో కూడా అక్కడికి వెళ్ళి ప్రతి ఊరు వెళ్ళి అక్కడ శివలింగం పెట్టుకుని అభిషేకం చేసి ఆ చల్లడి చలిలో అంటే శీతాకాలం అన్ని కాలాల్లో కూడా అసలు ఏ కాలంలో ఎలా ఉంటుందో దాన్ని పరిశోధన చేసి 2012 నుంచి ఇవాళ దాకా 2024 దాకా 12 సంవత్సరాలు పుష్కర కాలం ఆయన ప్రతి సంవత్సరం కాశ్మీర్ వెళ్ళి కాశ్మీర్ మంద అవ్వాలి, ఆ సరస్వతి మళ్ళీ వచ్చేయాలి, ఇక్కడ పండితులంతా తయారవ్వాలి, ఇదే సంకల్పం ఆయనకి చెబుతూ అలా చేశారు ఆయన. ఆయన ప్రతి సంవత్సరం అలా 12 ఏళ్ళు చేస్తుంటే అక్కడున్న పండితులు ఏమండి ఇక్కడంతా వచ్చి అన్నీ ఏదో విహారాలకు వెళ్ళి ఆ గుల్మార్కు ఏదో గుర్రాల మీద వెళ్ళేవేవో ఉంటాయట, అవన్నీ చూసేవి చూసి వెళ్ళిపోతున్నారు తప్ప ఒక పూజ లేదు, పునస్కారం లేదు, ఒక హోమం లేదు, యజ్ఞం లేదు, ఎవడు అలాంటి వాళ్ళు ఎవరు రావడం భయపడం కదండి, భయపడ్డాం కదా మొన్నటిదాకా మనం అంతా. అంతా ఏమిటో భయం, కాశ్మీర్ అంటేనే భయం. ఇప్పటికీ భయం చేసి అంత కొంతమంది మానేశారు కూడాను. కాబట్టి ఇప్పుడు కూడా వచ్చేవాళ్ళ పిల్లలు కూడా భయపడుతున్నారు, అమ్మో కాశ్మీర్ జాగ్రత్తమ్మో జాగ్రత్తమ్మో అంటున్నారు. ఈ భయం పోగొట్టడం కోసం వాళ్ళు చండీ హోమం కూడా చేశాం. కాబట్టి అలాంటి కాశ్మీర్ మనం ఎవరం వెళ్ళలేక ఆయన్ని అడుగుతుంటే పండితులంతా కాశ్మీర్ పండిట్స్, ఆయన నేను చేయిస్తాను నీకెందుకని చెప్పి మా గురువు గారు కుటుంబ సభ్యులైన ఆయన కూడా ఆయన నాతో అడిగారండి. ఎప్పుడు 2019లో అడిగారు, ఏమయ్యా మనం ఒకసారి వెళ్ళి చేద్దాం అన్నారు. ఈ సంవత్సరం నారాయణ బలి ఉంది కదండి, ఈ సంవత్సరం అయిన తర్వాత చేద్దామని 2020 అడిగారు, కుదరలేదు. 2021 అడిగారు, ఏమిటో కుదరలేదు. 2022లో అడిగారు. అంటే నారాయణ బలే మొత్తం 3 సంవత్సరాలు పట్టిందండి ఈ జీవులందరి కోసం చేసేవన్నీ. అలా అన్ని చోట్ల చేయడంలో 2024 ప్రతి సంవత్సరం అడుగుతుంటే నాకు సిగ్గేసేది, ఏమండి 2024 ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం కాశ్మీర్ వెళ్ళి అమ్మవారి యొక్క అనుగ్రహం చేత మళ్ళీ పూర్వ వైభవం సరస్వతీదేవికి వచ్చి పండితులంతా తయారై కాశ్మీర్ పూర్వంలా వర్ధిల్లుతో పండితులతో శోభితులతో ఉండాలి. మళ్ళీ మన ఆక్రమించిన కాశ్మీర్ అమ్మవారిని కూడా వాళ్ళు మళ్ళీ ఇచ్చేయాలి. ఇదే సంకల్పంతో అమ్మవారు తప్ప మన రక్షించే వాళ్ళు ఎవరు లేరండి, ఆ అస్త్రశస్త్రాలతో అమ్మవారే నిలబడాలి అక్కడ అని చెప్పి వారికి మాట ఇచ్చాం. ఆ ప్రకారంగా నేను పెడుతున్నాను, ఓ చండీ యాగం చేస్తున్నాం మన పాఠశాల సంస్థ తరఫున. అదే చెప్పాక నారాయణ బలి చేసాం, ఇప్పుడు ఈ యజ్ఞం చేస్తున్నాం కాశ్మీర్ రక్షించుకోవడం కోసం. మీరు ఎవరైనా వస్తారంటే ఏదో ఒకళ్ళతోటి ఒకళ్ళు ఒకళ్ళతో ఒకళ్ళు అలా మొత్తం మీద అందరూ గ్రూపుగా కలిపి వస్తామని 275 మంది అయిపోయారు. నేను 50 మందితో పెడదాం అనుకున్నాను. కాబట్టి ఇప్పుడు మరి ఇది వెళ్ళేదా మన యజ్ఞం కోసం? విహారం అంటారా? యజ్ఞం అయిన తర్వాత ఎవడి ఇష్టం వాళ్ళది, మనం ఎవరిని ఏమీ కంట్రోల్ చేయలేం, వాళ్ళు పెడతారు. కానీ మనం యజ్ఞం చేస్తున్నాం, మనం రక్షించుకోవడం చేస్తున్నాం, దేశం కోసం చేస్తున్నాం అనే విషయం అందరికీ తెలియాలి కదండి. అందువల్ల ఆయన ఎక్కడెక్కడ ఎందుకు చెయ్యాలి అనేది చాలా వివరంగా చెబుతారండి. ఈ మా పిల్లల యొక్క కార్యక్రమం తదనంతరం అయిపోయిన తర్వాత చెబుతారు. ఈ కార్యక్రమం ప్రారంభించేద్దాం, ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది. అందుకనే మీ అందరికీ కొద్దిగా పలహారం కొద్దిగా గట్టిగా ఏర్పాటు చేశాం. పైన కొద్దిగా ఒక అరగంట లేట్ అయినా, భోజనం లేట్ అయినా మరి ఇది కూడా విని, ఎందుకంటే ఇంత వాతావరణం కూడా ఆ వరుణదేవుడు కూడా అనుగ్రహించాడు, చల్లగానే ఉంది. 11ంటికి బాగా ఎండ వస్తూ ఉండేది. ఒక్క 10 నిమిషాల మటుకు మా పిల్లల యొక్క సన్మాన కార్యక్రమం అంటే వాళ్ళకి ఇచ్చే పారితోషికం ఆ ప్రదానం చేసిన తర్వాత అండి ముందు ఆ సభ ప్రారంభిద్దామండి. అది 10 నిమిషాల్లో అయిపోతుంది. ఆ సభ అయిన తర్వాత అప్పుడు మన పవర్ పాయింట్ ప్రజెంటేషను గిరిధర్ మామిడి గారు చేస్తారు. ఆయన చార్టెడ్ అకౌంటెంట్. ఆయన 12 సంవత్సరాల నుంచి కాశ్మీర్ అని తిరిగి వచ్చిన ఆయన ఇవాళ ప్రత్యేకించి అక్కడ అమర్కంటక్ నుంచి పుష్కరాలు అంటే 2 రకాల పుష్కరాలు మనకు అన్ని పంచాంగాల్లో ఒకటి ఉంటుంది. రాజమండ్రి వారి పంచాంగం, రేమెళ్ళ వారి పంచాంగం ప్రకారంగా, మధుర కృష్ణమూర్తి గారి పంచాంగం ప్రకారంగా ఒక రకంగా పుష్కర అంటే సూర్య దాంట్లో కొన్ని భేదాలు ఉన్నాయి. సూర్య సిద్ధాంతం అది. ఆ సిద్ధాంతం ప్రకారంగా ఆయన పుష్కరాలకు వెళ్ళి ఇప్పుడే 9:30కి ఫ్లైట్ దిగి పాపం మనందరికీ ఇవాళ ఆదివారం అందరికీ ఖాళీ ఉంటుంది, నేను కూడా అందరికీ చెప్తానని వచ్చారు. ఆయన ప్రజెంటేషన్ కార్యక్రమం తర్వాత ఉంటుందండి. ముందుగా ఈ కార్యక్రమం ప్రారంభిద్దాం. అరుణం అయిపోయిందా నాన్న? చెప్పేశారా? పారాయణ చేశారా? ఇప్పుడు పిల్లలు వెళ్ళి ఎదురుగుండా ఉంటారండి. మన 26 మంది వేద విద్యార్థులు మన పిల్లల్ని చూసి ఆ కాశీలో ఉండే పండితులు కూడా అక్కడ 4-5 పాఠశాలలు, చాలా పెద్ద పెద్ద పాఠశాలలు ఉన్నాయి అక్కడ. కాశీలో చదువులు కొదవ ఏంటండి, వాళ్ళు ఏం చేశారంటే మన పిల్లల్ని చూసి మీ దగ్గరే బాగుందని వాళ్ళని పంపించారు. వాళ్ళకేమో రొట్టెలు, మనకేమో అన్నం, ఇలాగ 2 రకాల భోజనాలు రోజు వంటలు అలాగా. సరే, మొత్తం మీద వాళ్ళు కూడా నెమ్మదిగా 6 నెలల్లో 7 నెలల్లో అయిందండి. వాళ్ళు నెమ్మదిగా సంధ్యావందనం నేర్చుకుంటున్నారు, తెలుగు మాట్లాడుతున్నారు, వాళ్ళకి రెండో భాష కూడా వచ్చింది. నెమ్మదిగా కొద్ది కొద్దిగా అన్నం, కొద్ది చపాతీ తింటూ ఉన్నారు. ఈ 26 మంది విద్యార్థులకి కూడా చదువు అవుతోంది. అంటే వేదం చదువుకునే వాళ్ళకి సగభాగం అయింది. ఒక బ్యాచ్ వాళ్ళకి 4 సంవత్సరాలు పూర్తయిపోయింది. ఇంకో రెండో బ్యాచ్ జరుగుతోంది, వాళ్ళకి 2 ఏళ్ళు అయింది. మళ్ళీ ఇంకో 2 ఏళ్ల తర్వాత మళ్ళీ ఏదైనా ఊరు వెళ్ళినప్పుడు ఇలా అందరం కలిసినప్పుడు వాళ్ళకి కూడా పూర్తవుతుంది. ఇప్పుడు ముందుగా ఈ విద్యార్థులు 5గురికి తర్వాత సన్మానం తర్వాత ఆయన చెప్తారండి. నాన్న మీరంతా వెళ్ళి ఎదురుగుండా ఉండండి, కూర్చో, పిలుస్తాను, అందరూ ఉండండి, వెళ్ళిపో చాపలతో సేవ. ఇప్పుడు సభా కార్యక్రమాన్ని ప్రారంభిద్దామండి.